సత్యవేడు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు పంపిణీ చేశారు. ప్రతి ఒక్కరికి జీవనోపాధి కల్పించడమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లక్ష్యమని సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం అన్నారు. శుక్రవారం స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలో కళాశాల ప్రిన్సిపల్ జగన్మోహన్ ఆచారి అధ్యక్షతన ఎంఈఓ రవి పర్యవేక్షణలో విద్యార్థులకు కిట్స్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే ఆదిమూలం మాట్లాడుతూ నిరుద్యోగులైన యువతి యువకులకు వారి అర్హతలకు తగ్గట్టు నైపుణ్య శిక్షణ ఇవ్వడానికి ప్రభుత్వం కార్యాచరణ రూపొందిస్తున్నట్లు గుర్తు చేశారు. అయితే ప్రస్తుతం చదువుకుంటున్న విద్యార్థులు సాధారణ డిగ్రీ విద్యతో పాటు సాంకేతిక పరమైన విద్యను కూడా తప్పనిసరిగా అభ్యసించాలన్నారు. ప్రతి విద్యార్థికి చదువుతో పాటు క్రీడలు కూడా అవసరమన్నారు. గతంలో ప్రతి పాఠశాలలోనూ సాయంత్రం ఒక గంట పాటు కబడ్డీ, వాలీబాల్, ఖోఖో వంటి ఆటలను ఆడించిన విషయాన్ని ఆయన ప్రస్తావించారు. అనంతరం ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఇంటర్ విద్యార్థులు 164 మందికి నోటు పుస్తకాలు, పాఠ్య పుస్తకాలు, బ్యాగు వంటి కిట్లను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు ప్రవీణ్ కుమార్ రెడ్డి, నాయకులు ఆడిటర్ రోసయ్య, సుబ్రహ్మణ్యం రాజు, ప్రభాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శాసనసభ్యుడిగా గౌరవ చంద్ర రెండోసారి ఈ ప్రాంతానికి రావడం, మిమ్మల్ని అందరూ కలుసుకోవడానికి భాగ్యం కలిగినటువంటి నియోజకవర్గ ప్రజలకు, నాయకులకు, గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా పాత్ర సోదరులతో కూడా పాత్రలే కాబట్టి వారికి కూడా మరీ ముఖ్యంగా ధన్యవాదాలు. ఈరోజు ఈ పాఠశాలన్నా, కాలేజ్ అన్నా, గురుకుల పాఠశాలన్నా ఏదైనా కూడా ముందు నేను ఇమీడియట్గా వెళ్ళిపోతా. ఏ అడ్వర్టైజ్మెంట్లు వేసుకోవడం కానీ, పెద్ద పెద్ద బ్యానర్లు వేసుకోవడం కానీ, మీటింగ్ అరేంజ్ చేయడం అలాంటివి లేకపోయినా ఒక డెస్క్ పెట్టి ఆన్నే అరేంజ్ చేయమంట. నేను శాసనసభ్యుడి వెంటనే మోడల్ స్కూల్ పిలిచా కేవీపురంలో. అంటే పుస్తకాలు ఇవ్వాలా, బుక్స్తో పాటు గుడ్లు ఇవ్వాలంటే ప్రమాణ స్వీకారం ముందుగానే వెళ్ళిపోయిన వాడికి. అలాగనే గురుకుల పాఠశాలకు, సత్యవేడులో గురుకుల పాఠశాల, పేద విద్యార్థి చదివినటువంటి గురుకుల పాఠశాల మన జిల్లానే కాదు వివిధ జిల్లాల నుంచి కూడా వస్తారు అక్కడికి. మోడర్న్ స్కూల్ కానీ, కస్తూర్బాయి స్కూల్ కానీ, గురుకుల పాఠశాల కానీ, ఏకలవ్య స్కూల్ కానీ, ఇక్కడ ఒక డిగ్రీ కాలేజ్ ఉన్నటువంటి అంబేద్కర్ గురుకుల పాఠశాల కానీ, ఇవన్నీ కూడా మనం చదువుకున్న రోజులు ఇబ్బందులు పడ్డాం, కష్టం చదువుకున్నాం, పేద విద్యార్థులుగా ఎదిగాం ఒక పట్టుదలతో. ఈరోజు ప్రభుత్వ పరంగా అన్ని రకాలైనటువంటి వస్తువులు కల్పిస్తూ మరి మన ప్రాంతంలో ఉన్నటువంటి కాలేజీలో కానీ హై స్కూల్స్ కానీ 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు ఒక మెట్టు ఉంటుంది. ఆ 1 నుంచి 5వ తరగతి చేసే విద్యార్థులకు టీచర్లు చాలా ఇబ్బంది, అంటే చిన్నపిల్లలు కాబట్టి. అలాగనే 5 నుంచి 10 వరకు, 6 నుంచి 10 వరకు హై స్కూల్కి వెళ్ళిపోతాం. హై స్కూల్కి పోయినప్పుడు కొంచెం మెచ్యూరిటీ వస్తుంది పిల్లలకి, కొంచెం ఆ నాలెడ్జ్ వాళ్ళని పెరుగుతుంది, కనుక్కుంటారు కూడా సబ్జెక్టు. అలాగని ఇంటర్మీడియట్కి వస్తే మిడిల్ ఇంటర్ అక్కడనే కీలకం. 10th and intermediate ఈ 2 సంవత్సరాలు ప్రతిష్టాత్మకమైనటువంటి ఇది. మళ్ళీ ఇందులో పాస్ అయిపోతే డిగ్రీ కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్ కానీ మీ శక్తిని, సామర్థ్యాన్ని, స్కిల్ని బట్టి వెళ్ళిపోవచ్చు. ఈ భారతదేశంలోని ఒకప్పుడు కేరళ రాష్ట్రం విద్యలో ఉంది. అలాగనే మన రాష్ట్రంలో కూడా విద్య అభివృద్ధి చెందాలంటే ఆలోచనతోనే ఈ పథకాన్ని తీసుకొచ్చాం. చాలా ఇబ్బంది అవుతుంది. అందులో ఎన్నికల సమయంలోనే కాలేజీలను తెరవడం అయిపోయింది. మేము ఆ ఎన్నికలైంది, జూన్లో రిజల్ట్ రావడం, ఈ కాలేజీలన్నీ కూడా ఓపెన్ కావడం జరిగింది. అయినా మేము చదువుకునే రోజుల్లో ఒక గైడ్
Raghava.
మైక్లో చెప్పు, మైక్లో చెప్పు.
Raghava second MPC. Vishal second HSC. Vishal second HSC.
ఏడు ఏడు ఏడు.